ఒక్కసారిగా 20 ముఖాలు నల్లనివి, గోధుమ వర్ణంలో ఉన్నవి మా వంక తిరిగినాయి. వారంతా ఎర్రరాళ్లు పరిచిన నేల మీద అర్ధచంద్రాకారంలో కుడి మూల వైపు తిరిగి కూర్చుని ఉన్నారు. నేను కూడా ఆ మూలకి చూశాను. పొడుగైన తెల్లని దివాన్పై కూర్చుని ఉన్న ఒక ఆకారం కనిపించింది. ఆయనే మహర్షి అని వేరే చెప్పవలసిన అవసరం లేకపోయింది. సుబ్రహ్మణ్య దివాన్ వద్దకు వెళ్ళి కళ్ళు మూసుకొని సాష్టాంగ ప్రణామం చేసి అలాగే ఉండిపోయినాడు. దివాను దగ్గరలోనే ఒక పెద్ద కిటికీ ఉన్నది. కిటికీలో నుంచి వెలుతురు సూటిగా మహర్షి మీదే పడుతున్నది. కిటికీలో నుంచి స్థిరంగా బయటికి చూస్తున్న మహర్షి స్పష్టంగా కనపడుతున్నారు. ఆయన కదలకుండా అలాగే ఉండటంతో ఆయన కనపడదామని కిటికీ వరకు వెళ్ళి నమస్కరించి నేను తెచ్చిన పళ్ళు అక్కడ బల్ల మీద ఉంచి తిరిగి వచ్చాను. ఆయన కుర్చీకి ఎదురుగా ఉన్న ఒక చిన్న ఇత్తడి పాత్రలో కాలుతున్న బొగ్గుల మీద చల్లిన సాంబ్రాణి పొడి వల్ల ఆ ప్రదేశమంతా సువాసనతో నిండిపోయింది. ఆ సమీపంలోనే వెలుగుతున్న అగరవత్తుల నుంచి వచ్చే వాసన ఘాటుగా ఉంది. నేను ఒక సన్నని దుప్పటి మడతలు వేసి నేల మీద పరిచి దాని మీద కూర్చున్నాను. దివాన్ మీద కూర్చుని కదలకుండా మౌనంగా ఉన్న మహర్షి మీదే నా దృష్టి కేంద్రీకరించాను. సన్నని గోచి తప్ప ఆయన శరీరం మీద మరి ఏ ఆచ్ఛాదన లేదు. ఈ ప్రాంతంలో ఇది సాధారణమే. ఆయన శరీరం లేత రాగి రంగులో ఉంది. అయినా సాధారణ దక్షిణ భారతీయులతో పోలిస్తే మంచి రంగు ఉన్నట్లే లెక్క. 50వ పడిలో పడిన ఆయన చూస్తూ ఉంటే పొడగరి అని అనిపిస్తోంది. దట్టంగా పెరిగిన జుట్టు కొద్దిగా నెరిసింది. ఆయన విశాలమైన నుదురు మేధాపరమైన ఔన్నత్యాన్ని సూచిస్తోంది. మొత్తం మీద ఆయన శారీరక లక్షణాలు భారతీయుల కంటే యూరోపియన్లనే ఎక్కువగా పోలి ఉన్నాయి. ఇది ఆయనని మొదటిసారి చూడగానే నాకు కలిగిన అభిప్రాయం. ఆయన దివాన్ మీద తెల్లని దిండ్లు అమర్చారు. పాదాల దగ్గర ఉన్న పెద్ద పులి చర్మం చూడటానికి అద్భుతంగా ఉంది. హాలంతా కూడా చీమ చిటుక్కుమంటే వినిపించేటంత నిశ్శబ్దంగా ఉంది. మేము గదిలోకి వచ్చినా కూడా మహర్షి ఏకాగ్రత భంగం కాలేదు. ఆయన అలాగే నిశ్చలంగా ఉన్నారు. దివాన్ చివర నేల మీద కూర్చుని ఉన్న ఒక శిష్యుడు వెదురు బద్దలతో చేసిన పంకాకి అనుసంధించి ఉన్న ఒక తాడుని లయబద్ధంగా లాగటం మొదలుపెట్టాడు. ఒక కొయ్య దూలానికి అమర్చిన ఆ పంఖ మహర్షి తల మీదుగా ఊగుతున్నది. ఆ పంకా శబ్దం వింటూ ఆయన దృష్టిలో పడాలని విశాలంగా ఉన్న ఆయన కళ్ళలోకే చూస్తూ కూర్చున్నాను.
నేనక్కడ ఉన్న సంగతి గ్రహించినా కూడా అలా గ్రహించిన సూచనలేవి ఆయన వెలువరించలేదు. ఆయన శరీరం ఒక విగ్రహంలాగా కదలిక లేకుండా ఉన్నది. సుదూర శూన్యంలోకి స్థిరంగా చూస్తున్న ఆయన చూపు ఒక్క క్షణం కూడా నా వైపు ప్రసరించలేదు. ఈ వాతావరణమంతా నా కొత్తగానే ఉన్నా ఎక్కడో చూసినట్లు అనిపిస్తోంది. ఎక్కడ చూశానా అని జ్ఞాపకాల పుటలు తిరిగేస్తూ ఉంటే మద్రాసు సమీపంలో ఒక ఏకాంత ప్రదేశంలోని కుటీరంలో కలిసిన మౌనస్వామి గుర్తుకొచ్చాడు. అవును, ఆయన కూడా రాత్రిలో మంచి విగ్రహంలాగా నిశ్చలంగా ఉన్నాడు. అదే విధమైన శారీరక నిశ్చలత్వం మళ్ళీ మహర్షిలో చూస్తున్నాను. ఒక వ్యక్తి కళ్ళను చూసి ఆ వ్యక్తి మనస్తత్వం అంచనా వేయవచ్చన్నది నాకు ఎప్పటి నుంచో ఒక నమ్మకం ఉండేది. కానీ మహర్షి నేత్రాలు చూసి విభ్రమానికి గురైన నాకు నా పాత నమ్మకం మీద సందేహం కలుగుతోంది. కాలం చాలా నెమ్మదిగా గడుస్తోంది. నేను వచ్చి ఒక గంట గడిచింది. కానీ హాల్లో ఉన్న వారెవరిలోనూ కదలికే లేదు. ఇంకా మాట్లాడే సాహసం ఎవరు చేస్తారు? నాలో కూడా ఎంత ఏకాగ్రత వచ్చిందంటే ఎదురుగా దీవాన్పై మౌనంగా కూర్చున్న రూపం తప్ప మరేదీ నా దృష్టిలోకి రావటం లేదు. నేను సమర్పించిన ఫలాలు ఆయన ముందు బల్ల మీద అలాగే ఉన్నాయి. మౌనస్వామి వద్ద నాకు ఎదురైన స్వాగతం లాంటిదే తన గురువుగారి వద్ద నా కోసం ఎదురుచూస్తూ ఉంటుందని నా మిత్రుడు నాకు ఏ విధమైన సూచన చేయలేదు. అందుకని నిర్లక్ష్యము, అలసత్వము కలిగిన ఈ స్వాగతం నాకు వింతగా ఉంది. ఈ పెద్ద మనిషి తన శిష్యుల కోసం ఈ విధంగా నటిస్తున్నాడా? ఈ పరిస్థితులలో ఏ యూరోపియన్కి అయినా వచ్చే సందేహం నాకు కూడా ఒకటి రెండు సార్లు మనసులోకి వచ్చినా కూడా అటువంటి ఆలోచన పక్కన నెట్టేశాను. ఆయన ధ్యానమగ్నుడే ఉన్నట్టు తెలుస్తూనే ఉంది. అయితే నా మిత్రుడు సుబ్రహ్మణ్య తన గురువుగారు ఎప్పుడూ ధ్యానంలోనే మునిగి ఉంటాడని చెప్పలేదు. ఆ తర్వాత నాకు వచ్చిన ఆలోచన, ఈ విధమైన మార్మిక ధ్యానం అర్థం లేని వ్యాపకమేనా? అంతకు మించిన విషయం ఏదైనా ఇందులో ఉన్నదా? ఈ ప్రశ్న కాస్త ఎక్కువసేపు నా మనసును వేధించింది. కానీ దీనికి నా దగ్గర సమాధానం లేదు. అందుకని దీన్ని వదిలేశాను. అయస్కాంతం ఇనుప ముక్కల్ని ఆకర్షించినట్లు నా దృష్టిని ఆకర్షిస్తున్న విశేషమేదో ఆయనలో ఉంది. అందుకే ఆయన నుంచి నా కళ్ళను మరచలేకపోతున్నానని నాకు అర్థమైంది. ఆయన గురించిన ఉత్సుకత ఈ విధంగా పెరుగుతూ ఉంటే నన్ను పూర్తిగా నిర్లక్ష్యం చేసినందుకు మొదట్లో కలిగిన ఆశ్చర్యము, నిరాశ క్రమంగా తొలగిపోతుంది. అక్కడే కూర్చుని రెండో గంట పూర్తయ్యేసరికి నా మనసులో ఏ అడ్డంకి లేకుండా నిశ్శబ్దంగా కలుగుతున్న మార్పు నేను గమనించాను. రైల్లో కూర్చున్నప్పుడు ఆయన సంధించడానికి నేను తయారు చేసి పెట్టిన ప్రశ్నలన్నీ వాటంతటా అవే కరిగిపోతున్నాయి. ఇప్పుడు ఆ ప్రశ్నలు అడిగినా అడగకపోయినా, నా సమస్యలు తీరినా తీరకపోయినా పర్వాలేదు.
ప్రశాంతత ఒక నదీ రూపంలో నా దగ్గరగా ప్రవహిస్తున్నదని, ఒక గొప్ప ఆనందం నా అంతరాంతరాన్ని తాకుతున్నదని, ఆలోచనతో సతమతమవుతున్న నా మనసుకి విశ్రాంతిగా ఉన్నదని మాత్రమే నాకు తెలుస్తోంది. ఇప్పుడు చూస్తే నిరంతరం నన్ను వేధించే ప్రశ్నలు చాలా అల్పమైనవి అనిపిస్తోంది. గతాన్ని అవలోకిస్తే ఆ సమయమంతా ఎంత నిస్తేజంగా గడిపానా అని నాకే ఆశ్చర్యం వేస్తోంది. ఒక విధంగా చూస్తే మన మేధే సమస్యలను సృష్టించుకొని వాటిని పరిష్కరించడానికి నానాయాతన పడుతూ ఉంటున్న అభిప్రాయం బలపడుతోంది. ఇప్పటిదాకా మేధని ఒక గొప్ప వరంగా భావిస్తూ వచ్చిన నాకు ఈ రకమైన ఆలోచన రావటమే విచిత్రం. 2 గంటలు పూర్తయ్యేసరికి నా లోపల క్రమంగా పెరుగుతున్న మనశ్శాంతికి దాసుడినైనాను. మనస్సు సృష్టించుకున్న సమస్యలు, కష్టాలు అసంకల్పితంగా తొలగిపోవడంతో కాలం గడుస్తున్నా ఇప్పుడు అసహనం కలగటం లేదు. మెల్లిమెల్లిగా ఒక కొత్త ప్రశ్న నాలో ఉదయిస్తోంది. పూలు తమ రెక్కల నుంచి సువాసన వెదజల్లినట్లు ఈ మహర్షి ఆధ్యాత్మిక శాంతి అనే సుగంధాన్ని వెదజల్లుతున్నాడా? ధార్మికతని అర్థం చేసే శక్తి నాకు ఉన్నదని అనుకోను. కానీ ఇక్కడ కూర్చుని ఉన్న మిగతా వారి పరిస్థితి ఏమిటి? మహర్షి వ్యక్తిత్వాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటే నా మనసులో జనించిన ప్రశాంతత ప్రస్తుతం నేనున్న స్థల ప్రభావమేమో అని కూడా సందేహం కలుగుతోంది. కష్టాల కడలా ఉన్న నా మనసుని ఆక్రమించుకుంటున్న నిశ్చలత మహర్షి ఆత్మ నుంచి ప్రసరించే తరంగాల ద్వారా కానీ, అదృశ్యంగా పనిచేసిన టెలిపతి వల్ల కానీ నన్ను చేరుతున్నట్లు అనిపిస్తోంది. ఇదంతా జరుగుతున్నా కూడా ఆయన మాత్రం నా ఉనికినే గమనించినట్లు నిర్లిప్తంగానే ఉన్నారు. అనుకోకుండా ఈ నిశ్శబ్దాన్ని భగ్నం చేస్తూ ఎవరో వెనుక నుంచి తక్కువ స్వరంలో నా చెవిలో, మహర్షిని మీరు ఏమి ప్రశ్న అడగదలుచుకోవటం లేదా అని అడిగారు. అలా అడిగిన వ్యక్తికి ఓపిక నశించి ఉండాలి, లేదా నాబోటి పాశ్చాత్యుడికి ఓపిక నశించి ఉంటుందని అతడు ఊహించి ఉండాలి. నేను మాత్రం, మిత్రమా, మీ గురువుగారికి ప్రశ్న సంధించాలని నిజంగా ఇక్కడికి వచ్చాను. కానీ ఇప్పుడు నా మనస్సు అంతర్గతంగా పరిపూర్ణ ప్రశాంతతని అనుభవిస్తున్న ఈ తరుణంలో ప్రశ్నల గురించి ఆలోచిస్తూ తల బద్దలు కొట్టుకోవటం ఎందుకు? నా హృదయ నౌక ఇప్పుడే లంగరు వేయటం సిద్ధమవుతోంది. అద్భుతమైన సముద్రం మీద ప్రయాణం చేయాల్సి ఉంది. నిశ్శబ్దంగా ఆ ప్రయాణానికి తయారవుతున్న నన్ను శబ్దాలతో హోరెత్తే ఈ ప్రపంచంలోకి మళ్ళీ ఎందుకు లాక్కొస్తావు అని మనసులోనే అనుకున్నాను.
నిశ్చలత ఎలాగో భగ్నమైంది కాబట్టి హాల్లోని వారు ఒక్కరొక్కరుగా లేచి బయటికి వెళ్తున్నారు. వారి మాటలు వినబడుతున్నాయి. అన్నింటిలోకి పెద్ద వింత, మహర్షి నల్లని నేత్రాలు ఒకటి రెండుసార్లు రెప్పవేసినాయి. తలని కదిలించి చాలా మెల్లిగా వంచి ఆయన కింది చూశారు. కొద్ది సెకండ్ల తర్వాత నేను ఆయన దృష్టిలో పడ్డాను. మొట్టమొదటిసారి ఆయన అద్భుత దృష్టి నా మీద సూటిగా పడింది. ఆయన తన దీర్ఘ ధ్యానంలో నుంచి బయటికి వచ్చారని తెలుస్తోంది. నేను సరిగా వినలేదనుకోని నా వెనుక కూర్చున్న వ్యక్తి మళ్ళీ అదేవిధంగా ఈసారి పెద్ద గొంతుతో అడిగాడు. అయితే మహర్షి మాట్లాడకపోయినా నా వంకే చూస్తున్న ఆయన కాంతివంతమైన కళ్ళల్లో ప్రశ్నార్థకం గోచరించింది. నీ మనస్సులో ఆ మాటకొస్తే మనుషులందరిలో అంతర్గతంగా ఉండే ప్రశాంతతని రుచి చూశాక కూడా సందేహాలు నిన్ను ఇబ్బంది పెడుతున్నాయా అని ఆ చూపులు అడుగుతున్నట్లున్నాయి. నేను వెనక ఉన్న వ్యక్తి వైపు తిరిగి, ఇప్పుడు నేను అడగవలసింది ఏమీ లేదు, మరోసారి చూద్దామన్నాను. నా రాకలోని ఆంతర్యం మహర్షి కోసం కాకపోయినా ఆయన చుట్టూ నిలబడి పెద్దగా మాట్లాడుకుంటున్న వ్యక్తుల కోసం వివరంగా చెప్పాలి అనిపించింది. సుబ్రహ్మణ్యం చెప్పిన ప్రకారం వీరిలో కొద్దిమంది మాత్రమే మహర్షి శిష్యులు, మిగిలిన వారు ఇతర ప్రదేశాల నుంచి వచ్చిన వారు. అయితే అనుకోకుండా సుబ్రహ్మణ్యం లేచి నిల్చొని తమిళంలో నన్ను అందరికీ పరిచయం చేశాడు. ఆ పరిచయం విని అందరూ ఆశ్చర్యపోయినట్టు కనబడుతూ ఉంటే నా మిత్రుడు నా గురించిన నిజాలకి కొంత కల్పన కూడా జోడించాడు అనిపించింది.